హలో అండి, నమస్తే, welcome back to Navvik world. ఈరోజు రెసిపీ వచ్చేసి నేతి బొబ్బట్టు. దీని ఇంకో రెండు నేమ్స్ ఓలిగే పురాణి పోలి. అత్తయ్య క్యాటరింగ్ కోసం ఎక్కువ మొత్తంలో బొబ్బట్లు చేసిందండి. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి 2 గ్లాసులు పచ్చిశనగపప్పును కడిగి 1కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉండాలి. ఇప్పుడు ఆ ప్రెషర్ పోయేలోపు మనం మైదా పిండిని కలుపుకుందాం. ఒక బేసిన్ తీసుకొని ఆ బేసిన్లోకి మైదా పిండిని తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ కొంచెం దగ్గరికి రాగానే ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ వేసి కలుపుకున్నాక దీన్ని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి పక్కన పెట్టుకొని 2 గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు మనం బెల్లం కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయాక దానిలో ఉన్న వాటర్ అంతా వంపేసి ఏదైతే గ్లాస్తో మనం పచ్చిశనగపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 1కి 1 చొప్పున బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లోకి దంచుకున్న యాలకులను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా యాలకులను వేసుకున్నాక 2 నిమిషాలు ఉడకనిచ్చి ఒక మిక్సీ తీసుకొని ఆ మిక్సీలోకి ఉడుకుతుండగానే దానిలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగే మిగతాదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి ఇలా చూపిస్తున్నట్టు ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ని తీసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని కొంచెం తీసుకొని దానిలోకి ఈ ఉండ పెట్టుకొని చుట్టూ చుట్టుకుంటూ రౌండ్ బాలులాగా చేసుకోవాలి. రౌండ్ బాలుని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా నొక్కుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక నెయ్యి రాసుకొని దాని మీద ఇప్పుడు మనం చేసుకున్న ఒబ్బట్టును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం కాలాక దాని మీద కూడా నెయ్యి రాసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతావి అన్నీ ముందుగా చేసిన ప్రాసెస్లోనే చేసుకోవాలి. అదేవిధంగా బల్క్ అమౌంట్లో కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to Navvik world.